Nirmal జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ పరిశ్రమకు పర్మిషన్ ఇచ్చింది BRS పార్టీ అని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. ఇప్పుడు ఏమీ తెలియనట్లుగా నటిస్తూ ఆ పార్టీ రైతులను రెచ్చగొడుతున్నారని విమర్శించారు. దీంతో Congress పార్టీకి సంబంధం లేదని స్పష్టం చేశారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ యాదవ్ డైరెక్టర్గా ఉన్న కంపెనీకి అక్కడ అనుమతులు ఇచ్చారన్నారు. కేటీఆర్ మంత్రిగా, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ పరిశ్రమకు అనుమతులు ఇచ్చారని తెలిపారు. నిర్మల్ ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
ఇక్కడ BRS కానీ బీజేపీ పార్టీ కానీ దిలావర్పూర్లో P M K distillations private limited company ఏర్పాటు చేస్తున్న పరిశ్రమకి అనుమతులు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో అనుమతులు వచ్చాయి. వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంది రెండు వేల ఇరవై రెండులో, అనుమతులు వచ్చింది రెండు వేల ఏడు ఏడవ నెల ఇరవై ఇరవై మూడులో. అసలు Congress పార్టీకి Congress నాయకులకి సంబంధం లేనటువంటి ప్రాజెక్ట్ ఇది. దీని మీద రైతుల్లో ఉసిగొలుపుతూ రెచ్చగొడుతూ ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇక్కడ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అసలు ఈ ప్రాజెక్ట్కి అంకురార్పణ చేసి రైతులను ముంచాలని చూసింది కేసీఆర్, కేటీఆర్. ఎవరి కోసం చేశారు? ఆనాడు మీ హయాంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క కుమారుడు డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీ కోసం ఆ వెసులుబాటు కలగజేసి పర్మిషన్లు ఇచ్చినారు. పిఎంకే డిస్టిలేషన్స్ ఇది.
ఇవి bulletin updates. Keep watching Prime nine.